హాయ్, అందరికీ నమస్తే అన్న. చాలామంది కామెంట్లు, అన్న ఒకటి లాంగ్ వీడియో చేయన్న, చాలా బాగున్నాయి సాంగ్స్, బస్సులు కూడా చాలా బాగా పెడుతున్నావు అని అంటారు. కాకపోతే కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు మాది చిన్న యూట్యూబ్ కదా, అందుకోసమే లాంగ్ వీడియోలు ఏం పెట్టట్లేదు. నన్ను చాలామంది లాంగ్ వీడియో ఒకసారి పెట్టండి, మీ వాయిస్ వింటాం అని అంటారు. అన్న, నువ్వు ఎక్కడ చేస్తావు డ్యూటీ, మీది ఏ ఊరు అని చాలామంది కామెంట్లో అడుగుతున్నారు. అయితే నేనేమన్నా అంటే, మాది వరంగల్ అన్న. వరంగల్లో టూ డిపోలో డ్రైవింగ్ చేస్తాను నేను. చాలామంది అంటారు, ఇవి బస్సులే పెడుతున్నావు, మన మీ వీడియోలు పెట్టవా బస్సులా అని కూడా అడిగారు. కానీ మనం వీడియోలు పెట్టద్దు కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది లాంగ్ వీడియోలు చేయాలంటే. చేస్తా కంపల్సరీ. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ 3000 సబ్స్క్రైబర్ దాకా అయ్యిల్లు. మీ సపోర్ట్ వల్ల ఇంకా కొద్దిగా సబ్స్క్రైబర్లు పెరగాలని, మా పిల్లలను కూడా వీడియోలు చేపిద్దాం అనుకుంటున్నాను. కానీ మనకు ఏడా వీలైతే కాదు కదా, అందుకోసమే వీడియోలు పెట్టట్లేదు. తర్వాత చూస్తా. కంపల్సరీ మీకోసం బస్సులోనే ఫుల్ వీడియో కంపల్సరీ పెడతా. మీరందరూ సపోర్ట్ చేయండి. Please subscribe my channel, drivers and all. Please subscribe.